రైతు స్వరాజ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం బూడిద తెగులు ఏ కాలంలో ఆశిస్తుంది, దాన్ని మనం ఎలా గుర్తించాలి, దాని యొక్క నివారణ చర్యలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది చూసినట్టయితే శ్రీగంధం మొక్కలన్నీ. శ్రీగంధం మొక్కల్లో చూసినట్టయితే ఈ విధంగా స్టార్టింగ్లో తెల్లటి మచ్చల్లాగా ఏర్పడతాయి. ఇది తేమతో కూడుకున్న వాతావరణం, చల్లటి వాతావరణంలో ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఇది క్రమేపీ ఇది ఎక్కువగా ఉన్నప్పుడు ఆకు మొత్తం కూడా వ్యాప్తి చెందుతుంది. ఈ విధంగా ఈ బూడిద తెగులు అనేది ఒక ఫంగస్. ఇది యూనిసెల్లిస్ అనే ఒక శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది. మరి దీని యొక్క నివారణ చర్యలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఇది వ్యాప్తి చెందడం వల్ల ఏమవుతుందంటే, ఇది ఈ విధంగా పౌడర్ రూపంలో ఆకు మొత్తం వ్యాప్తి చెందడం వల్ల కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగదు. దానివల్ల ఏంటంటే ఆకులు మొత్తం ఈ విధంగా రాలిపోతాయి స్టార్టింగ్లో. తర్వాత మొత్తం కూడా మొక్క ఈ విధంగా ఎండిపోయే అవకాశం ఉంటుంది. Mancozeb two point five grams ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రేయింగ్ చేయాలి. లేదా కార్బన్డిజం ఒక లీటర్ నీటికి ఒక గ్రాము చొప్పున కలిపి పిచికారీ చేయడం వల్ల ఈ యొక్క మన ఈ యొక్క బూడిద తెగుల్ని మనం కంట్రోల్ చేయొచ్చు. Thank you.